శ్రీ మైసూర్ చాముండేశ్వరి దేవి జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును ప్రేమించిన వారు దూరం అవ్వడం భార్యాభర్తల మధ్య గొడవలు అత్తాకోడల మధ్య మనస్పర్ధలు పెళ్లి కుదరకపోవడం విద్య ఉద్యోగం వ్యాపారం చెడు ప్రయోగ నివారణ మొదలగు ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపగలరు స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో కాల్ చేయండి గురూజీ బోనాల దేవరాజు ఫోన్ నెంబర్ సింహరాశి జాతికులు సాయంత్రం ఈ రాశి జాతికులు మూడు గంటల ఇరవై ఐదు నిమిషాల్లోపు మీకు జరగబోయేది ఖచ్చితంగా నాలుగు శుభవార్తలు వింటారు ఏమిటి ఆ శుభవార్తలు ఏ విధంగా ఉండబోతున్నాయి ఈ రోజున అనుకూల ప్రతికూల ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి తదితర అన్ని వివరాలు వీడియోలో చూసి తెలుసుకుందాము వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి అయితే మనము వచ్చేద్దాము మీకు ఉండే సమస్యలను ఈ రోజున ఎలా అయినా అధిగమిస్తారు ఆ సత్తా మీకు వస్తుంది ఆ గుండె ధైర్యం వస్తుంది మీ శ్రమను అందరూ గుర్తిస్తారు తద్వారా విలువైన వ్యక్తిగా పరిగణనలోకి తీసుకుంటారు ఈ రోజున లాభదాయకమైన స్థితి వీరికి కలకపోతుంది ప్రతి అంశంలో ప్రతి పరిస్థితిలో నూతన అవకాశాల అన్వేషణ ఫలప్రదంగా ఉండబోతుంది ఏ మాత్రము కూడా అతిశయోక్తి లేని విషయం ఏమిటంటే ఈ రోజు సంతోషంగా ఉండబోతున్నారు ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించండి సమయానికి ఆహారం తీసుకోవడం నిద్రపోవడం యోగా వ్యాయామం ధ్యానం చేయడం మానసిక ప్రశాంతతతో ఉండడం ఒత్తిడిని జయించడం మీ వంతవుతుంది ఏ పనులు చేస్తున్నా మీరు దీంట్లో ఈ రోజున పూర్తి శ్రద్దతో చేయండి ఎవరి మాటలు మీ చెవిలో మోగకూడదు అప్పుడే విజయవంతమవుతుంది ఎప్పటించో కొన్ని పనులు చేయాలనుకుంటుంటే ఈ రోజున మొదలు పెట్టొచ్చు ఏదైనా ప్రదేశానికి వెళ్లాలి అనుకున్నా లేదా ఎవరితో అయినా మాట్లాడాలి అనుకుంటున్నా సమయం వెచ్చించాలి అనుకుంటున్నా నిరాశ నిస్పృహలు తొలగిపోతాయి ఇక కొన్ని రకాల ప్రాబ్లమ్స్ నుంచి బయటపడబోతున్నారని చెప్పుకోవచ్చు నూతన విషయాలు తెలుసుకునే ఆసక్తి ఈ రోజు ఇంకా పెరుగుతుంది నూతన వస్తువుల కొనుగోలు కనిపిస్తుంది అది ఏ అయినా కావచ్చు ఈ రాశి వ్యక్తులకు ఈ రోజు అనుకూలంగా ఉండబోతుంది ఆరోగ్యపరంగా కూడాను దూర ప్రాంత ప్రయాణాలు కలిసి వస్తాయి ఈ రాశి వ్యక్తులకు ఇంటికి సంబంధించిన వస్తువుల కొనుగోలు కూడా ఈ రోజు కనిపిస్తుంది భగవంతునికి ఈ రోజు సంబంధించిన సేవా కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశం ఉంది చెడు అలవాట్లకు వ్యసనాలకు చెడు స్నేహితులకు ఈ రోజు దూరంగా ఉండండి మౌనంగా ఉండండి ఒంటరిగా ఉండండి ఏమి చేయాలో మీకే పాలు పడుతుంది అందరూ మిమ్మల్ని చూసి మెచ్చుకునే విధంగా మీ ప్రవర్తన ఉండాలి గుర్తుంచుకోండి చికాకులు తొలగిపోతాయి నిదానంగా అన్ని మారతాయి కానీ మీరు మాత్రం జాగ్రత్తగా ఉండండి పక్కన వారి మాటలను చెవిన పెట్టుకోవద్దు మీకు మీరుగా నిర్ణయం తీసుకోండి పాత స్నేహితుల కలయిక ఉంటుంది వారి ద్వారా ఆర్థిక లాభం కూడా ఈ రోజు కనిపిస్తుంది మీకు సంబంధించిన విషయాల్లో ఎదుటి వారి జోక్యం అస్సలు తీసుకోవద్దు అలాగే మీరు అనుకున్న వాటిల్లో విజయం కలిగే అవకాశం ఉంది అది ఏ పని అయినా కావచ్చు జాగ్రత్తగా చేయండి ఫలితం భగవంతుడే చూసుకుంటాడు కుటుంబ జీవితం కూడా అనుకూలంగా మారి సమస్యలు తొలగే అవకాశం కనిపిస్తుంది నిత్యము శివారాధన తప్పనిసరిగా చేసుకోండి అంతా మంచి జరుగుతుంది